Nizamabad జిల్లా సిరికొండ మండలంలోని పలు గ్రామాల్లో బీజేపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు పార్టీ జెండాను ఆవిష్కరించారు. తాళరామడుగు గ్రామంలో బీజేపీ పార్టీ జిల్లా కార్యదర్శి నక్క రాజేశ్వర్ మాట్లాడుతూ, భారతీయ జనతా పార్టీ 1980లో స్థాపించబడిందని, ఇప్పటి వరకు ఈ యొక్క పార్టీని స్థాపించి 44 సంవత్సరాలు అవుతుందని తెలియజేశారు. భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే పెద్ద పార్టీ, అంతేకాకుండా 303 స్థానాలు రావడం గమనార్హమని అన్నారు. భారతీయ జనతా పార్టీ జెండా ఆవిష్కరణలో Nampally Pedda Balaiah, vice president Gangadhar, secretary Nampally Chinnabalaiah, polling booth అధ్యక్షులు గంగారెడ్డి, సాయి నర్సయ్య, సాయి నరేందర్, మహమ్మద్ రఫీక్, రామ్ తదితరులు ఉన్నారు.
స్థాపించినటువంటి భారతీయ జనతా పార్టీ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ మొదలుకొని వాజ్పేయి, అద్వానీ లాంటి మహానేతలు స్థాపించినటువంటి భారతీయ జనతా పార్టీ అంచెలంచెలుగా 2 ఎంపీ స్థానాలతో మొదలుకొని మరి 333 స్థానాలకు మరి ఇప్పుడు రావడం, భారతదేశంలో ప్రజల పక్షాన ప్రజల కొరకు పాలిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ మరి ఎదగడం, ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించడం అనేది గొప్ప విషయము. ఈ సందర్భంగా మరి రాబోయే కాలంలో మూడవసారి నరేంద్ర మోడీని గెలిపించాల్సిందిగా అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
భారత్ మాతా కీ.